తల్లిలాగా పెంచి మము తరాలకు పంచి అక్షరమందించి బతుకు ఆనవాళ్ళ నుంచి. తల్లిలాగా పెంచి మము తరాలకు పంచి అక్షరమందించి బతుకు ఆనవాళ్ళ
ఇంకా ఇంకా ఏం చేస్తారు పోలీసు? ఇంకా మీలో ఎంతమంది పోలీస్ కావాలనుకుంటారు?
వెన్నంటి నిలిచిన మన పుస్తకాల సంచి బతుకు పుటల
ఎందుకు?
ఇప్పుడు మనం స్కూళ్ళకి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా పేరెంట్స్ వచ్చే సార్ ఎవరో ఒకరు ముందు చిన్న బెంచ్ వేసుకొని కూర్చుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పాప బాబు అడుగుతారు కదా.
దారిలోన మము ముందుకు నడిపించి బడిరా బడిరా మన కన్న తల్లి ఒడిరా, బడిరా బడిరా మనకు మన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన
అదే సేమ్ వేలనే పోలీసు వాళ్ళ పోలీస్ స్టేషన్లో కూడా రిసెప్షన్ కౌంటర్ మెయిన్ ఫేస్. ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ మా దగ్గర నుండే వేరే.
ఎస్ఐ గారికి చెప్తాం.
తలరాతల తడిరా.
వాళ్ళు ఏ విధంగా ఉన్నది, ఎట్లున్నది సార్ చెప్పిన తర్వాత అది మేము కేసు రిజిస్టర్ చేసేదా కాదా తెలుసుకున్న తర్వాత చేసినైతే కేసు చేసేస్తాం, లేకపోతే కోర్టు ద్వారా కొంచెం పర్మిషన్ తీసుకొని రిపీటర్
నువ్వు నేను కొత్తగా వేసిన మన అడుగులు చిరు చిరు నవ్వులతో కలుపుకున్న చిన్ని చేతులు,
అందులో నుంచి రెస్పాన్స్ వస్తుంది. విన్నారా?
ఫ్రమ్
మన రాకతో మురిసిన తరగతి గదులు, చెలిమితోటి పంచుకున్న మధ్యాహ్నపు మెతుకులు,
మీరు ఫోన్లు పిలుస్తుంటారు, ఫోన్లో డిస్టర్బెన్స్ అయితే డైరెక్ట్ మేము డైరెక్ట్ మాట్లాడితే తొందరగా వెళ్ళిపోతుంది.
చదువుల చల్లని నీడ అంతెత్తు ప్రహారీ గోడ, మరువలేనిది జాడ, మనసు
డైరెక్ట్ డిస్టర్బెన్స్ రామగుండం వెళ్తుంది.
ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు బెల్లంపల్లి వాళ్ళు.
నింపుకున్న బడిరా బడిరా మన కన్న తల్లి బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన తలరాతల తడిరా.
అంటే దీనిలో ఒక్కొక్క నంబర్ ఫ్రీక్వెన్సీ టీవీ సీరియల్
ఏంటంటే ఎవరు వచ్చినా కూడా పిటిషన్ వచ్చేసి అక్కడ ఏమన్నా కోచింగ్ ఎవరైనా కొట్టినా లేకపోతే వేరే వాళ్ళతో ఎవరికైనా గొడవ అయినా కూడా.
మీరు POLICE STATION రాకుండా కూడా కంప్లైంట్ చేయొచ్చు. చెప్పండి.
పంతుళ్ళు ప్రేమతో బోధించిన పాఠాలు ఈరోజు నిజమైన నడిచే కళానేస్తాలు.
వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. అది హైదరాబాద్ పోతాం అన్నట్టు కమాండ్ కంట్రోల్ పోతుంది.
గంట గంట కోమారు మోగెను మన బడి గంట, నేటికి క్రమశిక్షణ కాయే మనకు జే గంట. తప్పు ఒప్పు చెప్పినరు తప్పుటడుగులొద్దన్నరు, తీర్చలేని రుణమైనరు జ్ఞాపకాల వనమైనరు. బడిరా బడిరా మన కన్న తల్లి ఒడిరా.
వేయడం అట్లాంటివి చేసుకుంటే దాని ద్వారా మీ అమ్మ నాన్న వాళ్ళు కష్టపడితే అట్లా డబ్బులు వస్తాయి.
భూమి లేదు మీ ఊళ్ళో ఎవరికన్నా, వాళ్ళు ఏం చేయాలి? ఏదైనా కిరాణం కొట్టో లేదంటే లేబర్ పనికో పోవాలి, అవునా? అట్లా పోయి వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. సో ఆ రకంగా మేము డెవలప్మెంట్ యాక్టివిటీలల్లో మేము ఎవరికైనా లోన్లు ఇవ్వడం కానీ, మీ అమ్మ వాళ్ళందరూ గ్రూప్ లోన్స్ అని తెలుసా మీకు? డ్వాక్రా గ్రూప్ లోన్స్ అంటారు. అవి లోన్స్ కూడా మేము ఇక్కడి నుంచే ఇప్పిస్తాం. కలెక్ట్ చేసి గ్రామ పంచాయతీ నుంచి ఇవన్నీ ఖర్చు పెడతాం. తర్వాత.
బడిరా బడిరా మన కన్న తల్లి ఒడిరా, బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన తలరాతల తడిరా.